నమస్తే మిత్రులారా, ఒకప్పుడు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పథకం అయినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఇప్పుడు నిధుల కోత పెట్టి 40% నిధులు నాకు సంబంధం లేదు, రాష్ట్రాలే భరించుకుంటే భరించుకోండి, లేకపోతే మానేయండి అని చెప్పి దాని స్ఫూర్తిని దెబ్బతీసినటువంటి పరిస్థితి. ఈరోజు గ్రామీణ ఉపాధి చట్టాన్ని వ్యవసాయ కూలీలే కాకుండా చిన్నకారు సన్నకారు పేద రైతులు కానీ, కొద్దిపాటి మధ్యతరగతి రైతులు కానీ పని లేని రోజుల్లో ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. 10% దాంట్లో యంత్రాలు వాడచ్చని ఉన్నది, అంతకంటే మించి వాడకూడదని నిబంధన ఉంది. కానీ ఇప్పుడు ఎంతైనా యంత్రాల వాటా పెంచుకోవచ్చు అని చెప్పడం ద్వారా కాంట్రాక్టర్లకు లాభం చేసే విధంగా దీన్ని సవరించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పేద ప్రజల యొక్క నోటికాడ కూడును బలవంతంగా లాగేసుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇది ఎందుకు ఇలా చేసావని అడిగితే, దీనికి నేను జీ రామ్ జీ అనే పేరు తగిలించాను, ఇది శ్రీరామ రాముడి పేరు పెట్టాను, చూసుకోండి, మీరు అనవసరంగా అడ్డం పడుతున్నారని చెప్పి రాజకీయం చేయాలని చూస్తూ ఉంది. శ్రీరామచంద్రుడు ఎన్నడైనా ఒక జాతీయ నాయకుడు, జాతీయోద్యమ నాయకుడు పేరు ఉన్నటువంటి దాన్ని తీసేసి నాకు పెట్టండి అని చెప్పి సంకుచితంగా ఆలోచిస్తాడా, అడుగుతారా? అదేవిధంగా పేదల నోటికాడ కూడును లాగేసుకుని ఉపాధిని దెబ్బతీసి తన పేరు పెట్టమని అడుగుతారా? ఒక్కసారి ఆలోచించండి.